స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్నటితోటి అజామిళుడి యొక్క వృత్తాంతం 4 అధ్యాయాలుగా పూర్తయింది. భగవన్నామస్మరణ అంతగా చివరి క్షణాల్లో భగవన్నామస్మరణ చేయడం ద్వారా తరింపబడినటువంటి వృత్తాంతాన్ని 4 అధ్యాయాలుగా మనకు విశదంగా అర్థమయ్యే విధంగా విష్ణుదూతల యమదూతల సంవాదము, మనం చేసేటువంటి పాపపుణ్యములు, పాపపుణ్యాలను అనుసరించి యమభటులు ఏ విధంగా వస్తారు, అలాగే ఏ కొద్దిపాటి పుణ్యమైనా సరే చివరి క్షణాల్లో మనం భగవన్నామస్మరణ చేయగలగాలంటే కొన్ని జన్మల పుణ్యం ఉండాలండి. ఎందుకంటే చివరి క్షణాల్లో భగవన్నామస్మరణ వినడం గురించి చెప్తాను. మనందరికీ రాజగోపాల స్వామి గుడిలో ఉన్నటువంటి ఆలయ అర్చక స్వామి పెద్దింటి రాజగోపాల దీక్షితులు గారు తెలుసు కదా మీ అందరికీ, అందరికీ సుపరిచితులే. ఆయన సత్యసాయి పరమ భక్తులే. ఆయనకి కొన్ని అనివార్య కారణాల వల్ల క్యాన్సర్ వ్యాధి రావడం చేత ఆయన కొంచెం వైద్యం చేయించుకుంటున్నారు. చివరి క్షణాలకు వచ్చేసారు. కానీ సాయి నామం వినాలి. ఎందుకంటే భగవన్నామ సంకీర్తన వింటూ ఉండాలి. వింటూ ఉంటే ఆయనకు తృప్తి కలుగుతుందని వాళ్ళ మనవలు క్యాసెట్ పెడుతూ ఉండేవారు. అప్పటికి ఆయన పరిస్థితి ఎలా ఉందంటే కాలు చెయ్యి కదపలేని పరిస్థితి, వచ్చిన వాళ్ళకి స్పృహ గుర్తించలేనటువంటి స్థితిలో ఉన్నారు. కానీ భజన పాటలు వింటూ ఉంటే క్యాసెట్ పెడితే కళ్ళంపడి నీళ్ళు అలా దార కింద కారుతున్నారు రెండు కళ్ళ నుంచి. చివరి క్షణాల్లో భగవన్నామ స్మరణ వింటూ కనుక మన శరీరాన్ని విడిచిపెడితే కైవల్యాన్ని పొందుతామన్న ఒకే ఒక కారణం. ఆయనకు ప్రీతికరంగా రోజు ఆ క్యాసెట్లో పిల్లలు వేసేవారు, మనవలు వినిపించేవారు ఒక అరగంట సమయం రోజు ఆయన కోరిక మేరకి. దీని గురించి ఒక కథ చెప్పి పూర్తిగా దాని ముందుకు వెళదాం. ఇది రామాయణాంతర్గతంగా ఉన్నటువంటి కథ. చివరి క్షణాల్లో భగవంతుని చూస్తూ శరీరం విడిచిపెట్టడం.
రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఒక 20 నిమిషాల్లో పూర్తి చేస్తాను స్వామి. రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, సీతాదేవి ముగ్గురు కూడా అరణ్యవాసం చేస్తూ వెళుతూ ఉన్నారు. దారిలో ముని ఆశ్రమాలన్నీ సందర్శిస్తున్నారు. అందులో వారు శరభంగ మహర్షి యొక్క ఆశ్రమ ప్రాంతానికి వెళ్ళారు. వెళ్ళేసరికి వాళ్ళు ఆశ్రమానికి దగ్గరగా ఉండగా ఆకాశంలోంచి ఒక దివ్యమైనటువంటి విమానం కిందకు దిగుతూ ఉంది. దిగుతూ ఉంటే అందులో ఆకాశంలో ఉండగానే దిగుతూ ఉండగా నాలుగు దిక్కులు ఎందు కూడా ఒక్కొక్క దిక్కున 100 మంది సైనికులు ఉన్నారట. వాళ్ళందరూ మంచి నిండు యవ్వనంతో ఉన్నారట. ఒక్కొక్కళ్ళు 20 ఏళ్ళు లోపు వాళ్ళే, అంత బలిష్ఠులైనటువంటి మంచి తేజస్సుతో ఉన్నటువంటి పట్టు పీతాంబరాలు ధరించి ఒక్కొక్క దిక్కున 100 మంది చొప్పున నాలుగు దిక్కులు ఎందో విమానంగా నిలబడి ఉన్నారు. వాళ్ళందరూ ఆకాశ మార్గం గుండా వస్తున్నారు. వస్తూ ఉంటే రామచంద్రమూర్తి యొక్క దృష్టికి కనపడింది. చూసి, లక్ష్మణ లక్ష్మణ ఇక్కడే ఉండవయ్యా, విమానం ఏమిటో చూసేస్తాను, ఇది ఆకాశ మార్గం గుండా వస్తుంది అని చెప్పి సీతాదేవిని చూస్తూ ఉండమని చెప్పి ఆయన ముందుకు వెళ్ళాడు. వెళ్ళి మనం కూడా అంతే, మొట్టమొదటిలో విమానం అంటే హెలికాప్టర్ అంటే మనకు ఎవరికీ తెలియదు. ఈ ఓఎన్జీసీలు వచ్చిన తర్వాత, ఏంటి తుఫాన్లు వచ్చిన తర్వాత ప్రత్యేకించి సీఎంలు చంద్ర అందరూ కూడా మనకి దగ్గరగా ల్యాండ్ అవుతుండడం వల్ల అవి మనం కళ్ళతో చూడగలుగుతున్నాం, మనం కూడా ఎక్కగలుగుతున్నాం. ఎందుకంటే తక్కువ రేట్లోనే ఇక్కడి నుంచి అక్కడికి విమాన యానాలు. అదృష్టం బాగుండి మొన్న మధ్యన పెడతాం ఫ్రీ బస్సులాగా జిల్లా జిల్లాకి కూడా విమానం మీద వెళ్ళిపోవచ్చు అన్నారు. అలాగా ఆ పుష్పక విమానం కింద ఆ విమానం కిందకి దిగుతూ ఉంటే రామచంద్రమూర్తిని చూడాలని ఆతృతతో వెళ్ళారు. చూస్తూ ఉండగానే ఆ విమానం శరభంగ మహర్షి యొక్క ఆశ్రమం ఎదురుకుండా దిగుతుంది. దిగిన వెంటనే ఆయన అందులోంచి ఒక దివ్య పురుషుడు ఒక ఆయుధాన్ని ధరించి, ఖడ్గాన్ని ధరించి వడివడిగా అడుగులు వేసుకుంటూ ఆశ్రమంలోకి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఆయన పాదాలు ఎక్కడా నేలకు తగలలేదు. ఇది దైవత్వానికి ప్రత్యేకత. అంటే ఆయన భూమి మీద నిలబడలేదు, నిలబడకుండానే ఆకాశ మార్గం గుండా నడుచుకుంటూ అలా వెళ్ళాడు. ఎంత వేగంగా వెళ్ళాడో ఆశ్రమంలోకి అంతే వేగంగా మళ్ళీ తిరిగి వచ్చి ఆయన విమానంలో కూర్చున్నాడు. ఒకసారిగా విమానం పైకి లేచి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ లోపల అక్కడ సేవకులు చూశారు, రామచంద్రమూర్తి వచ్చారన్న వార్త చూసి వెంటనే కబురు తెలియపరిచారు శరభంగ మహర్షికి. వెంటనే శరభంగ మహర్షి ఎదురు వచ్చి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి స్వాగతం పలికి ఆయన కూర్చోవడానికి ఉన్నతమైనటువంటి ఆసనాన్ని ఇచ్చారు. రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, సీతాదేవి అక్కడ కూర్చున్నారు. కూర్చున్నప్పుడు శరభంగ మహర్షితో మాట్లాడాలని రాముడికి ఆతృత. ఆయన అడిగారట రామచంద్రమూర్తి, మీకు యజ్ఞయాగాది క్రతువులు సక్రమంగా సాగుతున్నాయా, సేవకులు వినయంతో సేవలు చేస్తున్నారా అని కుశల ప్రశ్నలన్నీ అడిగారట రామచంద్రమూర్తి. అన్నీ సవ్యంగా సాగుతున్నాయి, దేనికి లోటు లేదయ్యా అని చెప్పారట. చెప్పిన తర్వాత రామచంద్రమూర్తి అడిగారట, నాకు ఒక కోరిక ఉంది మహర్షి, తీర్చిపెట్టండి అన్నారట. అలాగే అన్నారట శరభంగ మహర్షి. ఆయన అన్నట్ట, రామ నాకు కూడా ఒక కోరిక ఉంది, నువ్వు తీరుస్తానని మాట ఇమ్మన్నట్ట. అలాగే తీరుస్తానన్నట్ట. అప్పుడు రామచంద్రమూర్తి అడిగారట, ఇందాక ఒక దివ్యమైనటువంటి విమానం నా దృష్టికి గోచరమయ్యింది, వచ్చినటువంటి వారు ఎవరు, వారు మీతో ఏం మాట్లాడారు తెలుసుకోవాలని కోరికగా ఉంది అని అడిగారట. అడిగితే ఆయన అన్నట్ట, వచ్చినటువంటి వాడు దేవేంద్రుడు, ఆయన నన్ను సశరీరంగా ఇప్పటిదాకా చేసినటువంటి తపస్సు సిద్ధి పొందడం చేత సశరీరంగా దేవలోకానికి తీసుకువెళతానని వచ్చాను, మరి ఎందుకు వెళ్ళలేదని అడిగాడట. అంతే కదా, మన తపస్సు ఎప్పుడు ఫలిస్తుందంటే ఊర్ధ్వలోక అప్పటికాలంలో సశరీరంగా వెళ్ళగలిగేది తపశ్శక్తికి ఉండేది. వెంటనే రామచంద్రమూర్తి మనలాగా అడిగాడట, మరి ఎందుకు వెళ్ళలేదు మహర్షి అన్నారు. ఏమీ లేదయ్యా, ఇక్ష్వాకు వంశంలో దశరథ మహారాజు కుమారుడు శ్రీరామచంద్రమూర్తి శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా ఆవిర్భవించాట. ఆయన ఆశ్రమాలన్నీ తిరుగుతూ సందర్శిస్తూ మా ఆశ్రమానికి వస్తారు, వచ్చిన తర్వాత వస్తానని చెప్పారు. అంటే రామ దర్శనం అంత గొప్పది. మనకి రాముణ్ణి దర్శించడం కోసం ఈ కథ ప్రత్యేకించి చెప్పబడింది రామాయణంలో. నిజంగా అంత తపస్సిద్ధి పొంది చక్కగా ఊర్ధ్వలోకాలకి స్వయంగా తీసుకువెళ్ళడానికి దేవేంద్రుడే వచ్చినా రాముడి దర్శనం కోసం ఆయన రాముడిని దర్శించిన తర్వాత వస్తానన్నట్ట. వెంటనే రామచంద్రమూర్తి అన్నట్ట, ఆయన మాత్రం మానవుడిగానే ప్రవర్తిస్తాడు. ఆయన అన్నట్ట, మీ కోరిక ఏమిటో చెప్పండి మహర్షి అన్నట్ట. ఏమీ లేదయ్యా, నిన్ను చూస్తూ నా శరీరాన్ని విడిచిపెట్టాలని కోరిక అన్నట్ట. వెంటనే చితి పేర్చారట. ఆయన యోగాగ్ని చేత అక్కడ కూర్చుని బ్రహ్మవేద మంత్రాలు చదువుతూ రామచంద్రమూర్తిని చూస్తూ శరీరాన్ని విడిచిపెట్టారట. అందరూ చూస్తుండగానే అది దగ్ధమైందట, శరీరం దేహం పడిపోయింది. పడిన వెంటనే అందులో 20 సంవత్సరాలు ఈ నవయవ్వనంతో కూడినటువంటి దివ్య పురుషుడు పైకి లేచారట. అందరూ చూస్తుండగా విమానం మీద ఊర్ధ్వలోకాలకి వెళ్ళాడు. ఇది కథ ఎందుకు చెప్తున్నామంటే చివరి క్షణంలో భగవన్నామం వినాలంటే కొన్ని జన్మల సంస్కారం ఉండాలి. అలాగే ఆ సమయంలో భగవంతుని దర్శించాలనేటువంటి నేత్రాలకు అదృష్టం ఉండాలి.
అలాగే మరణం ఎలా సంభవిస్తుందో కూడా గరుడ పురాణం చెబుతుందండి. మూత్రపురుషాల ద్వారా మరణం వెళ్ళిపోయిందంటే, మరణించిన తర్వాత మల విసర్జన మూత్ర విసర్జన జరిగిందంటే కింద నుంచి వెళ్ళిపోయినట్టు ప్రాణం. వెళ్ళేటప్పుడు మృత్యు మొహంలోంచి కళ్ళ తేజస్సు కళ్ళల్లోంచి వెళ్ళడం కానీ నోరు ద్వారా కానీ వెళితే కనుక వాయువు ద్వారా కనుక ప్రాణం వెళ్ళిపోతుంది. నువ్వు ముఖంలోంచి వెళితే కనుక ఊర్ధ్వలోకాలకి వెళ్ళడం, ఉత్తమ జన్మ పొందడం అనేది జరుగుతుంది అని గరుడ పురాణం చెబుతుంది మనకి. అలాగా ఇక్కడ మనం చివరి క్షణంలో భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ భగవంతుడి యందు చింతనతో ఉండి శరీరాన్ని విడిచిపెడితే అంతకు మించిన పుణ్యమే లేదు.
కృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.